పిల్లలకి ఎలానో హాలిడేస్ కదా, నేనైతే తొందరగా లేచేసి ఇంట్లో పనులు చేసుకొని పూజ చేసేసుకుందాము, అసలే శుక్రవారం కదా అని ఎంతగానో ట్రై చేశాను, కానీ అస్సలు అవ్వట్లేదు. ఇంకా ముందు రోజు కూడా థర్స్డే కదా, మార్కెట్కి వెళ్ళేసి వచ్చి ఇంకా అన్ని పనులు చేసుకొని పడుకునేటప్పటికైతే నైట్ 1 అయిపోయింది. ఇంకెక్కడ మార్నింగ్ తొందరగా లేచేది, 6 అయితే అయిపోయింది. ఇంకా అలారం మోగుతూ ఉన్నా కూడా దాన్ని అలా స్నూజ్ పెట్టుకుంటూ దాన్ని లేదా ఆఫ్ చేసుకుంటూ అలా పడుకునేసాను. ఇంకా 6కి అయితే లేచాను. ఇంకా మా పిల్లలు కూడా 6:30కి అయితే లేచారు. మామూలుగా స్కూల్ ఉన్నప్పుడు లేపితేనేమో మాకు నిద్ర వస్తుంది అంటారు, అదే స్కూల్ లేనప్పుడేమో పడుకోండ్రా అంటే మాకు నిద్ర రావట్లేదు అంటున్నారు. ఈ పిల్లలతో ఇంతే కదా. ఇంకా ఎట్టా వాళ్ళు లేచేశారు కదా అని మార్నింగ్ మిల్లెట్స్ దోశ అయితే పోసిచ్చాను. రెసిపీ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది, దానికి కాంబినేషన్గా చట్నీలో కూడా. ఇంకా నా పూజ చేసుకొని వంట కూడా స్టార్ట్ చేసేసి కంప్లీట్ చేశాను. చిక్కుడుగా ఈ టమాటో కూర అయితే చేశాను, సూపర్గా వచ్చింది. వీడియో నచ్చితే మీరైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.